కొన్ని సంవత్సరాల తర్వాత రూపకి కవల పిల్లలు పుడతారు. ఇద్దరు కూడా అబ్బాయిలే. ఒక బాబు రూప దగ్గర పెరుగుతూ ఉంటే మరొక బాబు రాజు దగ్గర పెరుగుతూ ఉంటాడు. ఇక అప్పటి వరకు యుఎస్లో ఉన్న రూప బాబుని తీసుకుని ఇండియాకి వస్తుంది. ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. ఇక అప్పుడు రూప దగ్గర పెరుగుతున్న బాబు, అమ్మ మనం ఎందుకు ఇండియాకి వచ్చాము, ఇక మీదట మనం ఇక్కడే ఉండబోతున్నామా, మళ్ళీ మనం అక్కడికి ఎప్పుడు వెళ్ళిపోతాము అని చెప్పి ఆ బాబు అడుగుతూ ఉంటాడు. మరో పక్క రాజు తన కొడుకుని బండి మీద ఎక్కించుకొని ఎక్కడికో తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక దాంతో ఆ బాబు, నాన్న నాకు బోరు కొడుతుంది, ఏదైనా కథ చెప్పొచ్చు కదా అని అడుగుతూ ఉంటాడు. ఇక అలా రూప దగ్గర ఒక బాబు, రాజు దగ్గర ఒక బాబు పెరుగుతూ ఉంటారు. ఇక సడన్గా రూప కారు ఆగిపోవడంతో ఆ కార్ని తోసుకుంటూ ఒక గ్యారేజ్ దగ్గరికి వస్తుంది. ఆ గ్యారేజ్ మరెవరితో కాదు, రాజు వాళ్ళ గ్యారేజ్, ఆర్ఆర్ గ్యారేజ్ అని చెప్పి రాజు దానికి పేరు పెట్టుకుంటాడు. ఇక అలా రూప కార్ని గ్యారేజ్ దగ్గరికి తీసుకురాగానే రాజు రేంజ్ పట్టుకొని అలా కార్ రిపేర్ చేయడానికి వస్తూ ఉంటాడు. ఎదురుగా రూపం చూడగానే రాజు అలా షాక్లో ఉండిపోతాడు. ఉరుములు మెరుపులు వస్తూ ఉంటే ఇక జోరుగా వర్షం పడుతూ ఉంటుంది. అలా రూప వర్షంలో తడుస్తూ రాజుని చూస్తూ ఉండిపోతుంది. రాజు కూడా రూపని చూస్తూ ఏమీ మాట్లాడకుండా వచ్చి అలా కార్ని రిపేర్ చేస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.